ఆ పార్టీ పెద్ద ఎత్తున చిక్కుల్లో ఇరుకుంది. ఆ పార్టీ నేతలంతా కూడా జైళ్లు పాలవుతున్నారు. చివరికి కేజ్రీవాల్ కూడా జైలుకి వెళ్ళిపోయాడు. రాఘవ్ చద్దా మాత్రం విదేశాలకు వెళ్ళిపోయి రావడం లేదు. తను అరెస్ట్ అవుతాడని చెప్పేసి భయంతో ఆయన విదేశాలకు వెళ్ళాడనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా ఆప్ మంత్రి అతీష్కి కేంద్ర ఎన్నికల సంఘం నోటీసులు ఇచ్చింది. ఆమె తాను బీజేపీలో చేరకపోతే తన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ చేత ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయిస్తామని చెప్పి ఒక బీజేపీ నాయకుడు బెదిరించాడని చెప్పేసి ఆరోపించింది. ఆమెకి కేంద్ర ఎన్నికల సంఘానికి బీజేపీ ఫిర్యాదు చేసింది. కేంద్ర ఎన్నికల సంఘం ఆమెకి నోటీసులు ఇచ్చింది, షోకాజ్ నోటీసులు ఇచ్చింది. ఒక రోజులో నీవు పూర్తిగా వివరణ ఇవ్వాలి అని చెప్పి. ఎన్నికల సమీపిస్తున్న సమయంలో పక్క పార్టీ నేతల మీద ఇలాంటి నిరాధార ఆరోపణలు చేయకూడదు, నీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే నీవు వివరణ ఇవ్వాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం ఆమెకు నోటీసులు ఇచ్చింది. అయితే మన రాష్ట్రంలో కడపలో అవినాష్ రెడ్డి మీద క్లియర్గా సునీత, షర్మిలమ్మ అవినాష్ రెడ్డే వివేకానంద రెడ్డిని హత్య చేశాడని చెప్పేసి డైరెక్ట్గా ఆరోపణలు చేస్తూ ప్రచారంలో ఉన్నారు. దీని మీద కేంద్ర ఎన్నికల సంఘం ఎలా స్పందిస్తుందో చూడాలి.